అంటాం. ఈ ఆత్మీయ జీవితానికి మనం ఒక శరీరాన్ని మాత్రమే వెంటేసుకుంటే వెళ్తే అవదు. ఈ ఆత్మీయ జీవితానికి మనం దేన్ని ధరించుకోవాలంటే పరిశుద్ధాత్మను ధరించుకోవాలి. ఏం ధరించుకోవాలి? పరిశుద్ధాత్మను ధరించుకుంటేనే అది ఆత్మీయ జీవితం అవుతుంది. ఒకవేళ పరిశుద్ధాత్మను మనము కలిగి ఉండకపోతే, పరిశుద్ధాత్మతో మనము కలిసి నడవకపోతే ఈ ఆత్మీయ జీవితము మధ్యలోనే ఏమవుతుంది? రాలిపోతుంది. ఏమవుతుంది? రాలిపోతుంది. మనం ఎవరిని ధరించుకుని ఈ ఆత్మీయ జీవితాన్ని చేయాలి? పరిశుద్ధాత్మను ధరించుకోవాలి. చూడండి ఒకసారి పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆయన మనకు ఎలాగిచ్చారో చూడండి ఒకసారి. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 13వ వచనము చూడండి. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము, మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడ్డారంట. హల్లెలూయా. ఇంగ్లీష్లో ఏముంటుందంటే సీల్ వేశాడంట మనల్ని. ఎవరిని? మన లోపల ఎవరిని సీల్ వేశాడండి? పరిశుద్ధాత్ముని. ఇక ఆ పరిశుద్ధాత్ముడు మనం రమ్మన్నా బయటికి వెళ్ళమన్నా ఆయన వెళ్ళడు. దేని ద్వారా సీల్ వేశాడు దేవుడు? ఆయన రక్తము ద్వారా సీల్ వేశాడంట. ఈ రక్షణ పొందిన వారు, ఈ సత్యవాక్యాన్ని గ్రహించిన వారు ఈ యొక్క ఆత్మీయ జీవితాన్ని ఎవరితో సహవాసం చేసుకుంటూ వెళ్ళాలంటే పరిశుద్ధాత్ముని సహవాసంతో కలిగి ఈ యొక్క ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలంట. మనము ఎలా వెళ్ళాలండి? పరిశుద్ధాత్ముని ద్వారా మనము కలిసి ఈ యొక్క ఆత్మీయ జీవితాన్ని మనము ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఈ యాత్రలో ఎక్కడ కూడా మనము కుంటిపడటానికి వీల్లేదు. ఈ యాత్రలో ఎక్కడ కూడా మనము గడ్డుతనము చూడటానికి వీల్లేదు. ఈ యొక్క యాత్రలో ఎక్కడ కూడా మనము రోగాన్ని చూడటానికి వీల్లేదు. ఈ యొక్క యాత్రలో ఎక్కడ కూడా మనం వ్యాధిని అనుభవించడానికి వీల్లేదు. దీని కొరకే కదా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దీని అంతటి కోసం ఆయన సిలువలో ఏం చెల్లించారండి? వెల చెల్లించాడు. దేని కొరకు? మన ప్రతి వ్యాధుల నుంచి మన బయటకు రావడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వెల చెల్లించాడు. అందుకని యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఆ లిస్ట్ అంతా ఉంటుంది. దేని దేని కొరకు దేవుడు మన పక్షాన ఆయన సిలువలో మరణించాడు అంతా కూడా తేటగా రాయబడి ఉంటుంది. జాగ్రత్తగా మీరు ఇంటికి వెళ్ళి నాకు చదవండి ఒకసారి. ఇలా వెళతా ఉంటే యెషయా గ్రంథంలో ఒక మాట అంటాడు, ఏమంటే మన యొక్క సమాధానం అంట నది వలె ఉంటుందంట. హల్లెలూయా. ఎలా ఉంటుందండి? మన యొక్క సమాధానము నది వలె ఉంటుందంట. మన యొక్క క్షేమము చూసుకుంటే ఆ సుఖకరమైనటువంటి నివాస స్థలములలో మనము నివసిస్తామంట. హల్లెలూయా. చూసారా, దేవుడు ఎంత గొప్ప రక్షణను మనకి ఇచ్చినప్పుడు ఈ యొక్క రక్షణ మనం ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయటానికి వీల్లేదు. ఎక్కడైతే మీరు క్రీస్తును ధరించుకుని ఈ యొక్క ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించారో అక్కడ నుంచే పరిశుద్ధాత్మను కూడా తోడుకుని మీరు వెళ్ళాలి. హల్లెలూయా. చూడండి, యేసు క్రీస్తు ప్రభువారు ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత, ఆయన ఆ బాప్తిసము తీసుకున్న తర్వాత, పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత ఆయన యాత్రంతా కూడా ఎక్కడ కూడా అపవాదికి ఎక్కడన్నా చోటిచ్చాడండి యేసయ్య? ఎక్కడన్నా అపవాదికి దొరికాడు యేసయ్య? ఎక్కడ దొరకల. ఎందుకో తెలుసా? దేవుడు ఆ యేసుక్రీస్తు ప్రభువుని పరిశుద్ధాత్ముడే నడిపించాడట. హల్లెలూయా. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ విడుదల, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ స్వస్థత, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ సమృద్ధి, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఆరోగ్యము. ఎక్కడ కూడా ఆయన యొక్క జీవితము ఎక్కడ కూడా అపవాదికి ఎక్కడ కూడా దొరకల. మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని మీరు ఎలాగో ప్రారంభించాలంటే పరిశుద్ధాత్ముడితో కలిసి మీరు వెళ్ళాలి. అప్పుడే మీకు ఈ యొక్క రక్షణను గుర్చినటువంటి ఆ టేస్ట్ అనేది మీకు అర్థమవుతుంది. లేదంటే ఈ యొక్క రక్షణలో మీరు యేసుక్రీస్తు ప్రభువారి మీద దురాలోచన వచ్చే అవకాశం ఉంది. ఏమన్నా తెలుసా? ఇది జరుగుద్దో జరగదో, ఈ యొక్క పరిస్థితి నుంచి నేను బయటకు వస్తానో రానో, ఇలా అనేక విధాలుగా యేసుక్రీస్తు ప్రభుని మనము ఆయన మీద ఒక దురాలోచన కలిగించిన వారిగా మనం అవుతాం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు దాన్ని కోరుకోట్ల. అందుకొరకే ఆయన సమస్తమును చేసి ఇదిగో ఆ రక్షణ మన చేతికి ఇచ్చాడంట. హల్లెలూయా. ఎలా ఇచ్చాడంటే రక్త నిబంధన ద్వారా ఆ రక్షణ అనేది మనకు దేవుడు మనకు అనుగ్రహించాడంట. హల్లెలూయా. ఆయన పరిశుద్ధాత్మను మనకివ్వటానికి దాని వెనకాల చాలా పెయిన్ అనుభవించాడండి ఆయన. ఆ పరిశుద్ధాత్మను ద్వారా మనం కలిసి వెళ్ళాలని, ఆ పరిశుద్ధాత్మనితో కలిసి ఈ యొక్క యాత్ర నూతనమైన యెరూషలేము యాత్రగా మనము కొనసాగించాలని ఆ పరిశుద్ధాత్మని మనలో ముద్రించడానికి ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు, చాలా నరక బాధను అనుభవించాడు. సిలువ గురించి మనం వర్తమానం చాలా వినుంటాం. ఆ సిలువను గుర్చినటువంటి వర్తమానంలో ఇవన్నీ కూడా కనబడతాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ పరిశుద్ధాత్మను మనలో ముద్రించడానికి, సీలు వేయటానికి ఆయన సిలువనెక్కి శ్రమను అనుభవించాడట. ఈ భూమిలో నుంచి ఆయన కొట్టివేయబడినట్లుగా ఆయన్ని మనం ఎంచిన వారముగా చూసామంట. తండ్రి ఆయన విడిచిపెట్టేశాడంట యేసుక్రీస్తు ప్రభువారిని. ఎందుకోసమో తెలుసా? మన యొక్క ఆనందాన్ని సంపూర్ణము చేయటానికి. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినాక ఆయన ఏమంటారో తెలుసా? ఇదిగో మీరు నా తండ్రిని ఏది అడిగినా అది ఇస్తాడు. మీ సంపూర్ణము, మీ యొక్క సంతోషాన్ని పరిపూర్ణము చేసుకున్నట్లు మనం ఏం చేయాలంట? ఆయన్ని అడగాలంట. మన సంతోషము పరిపూర్ణం అవ్వాలి ఈ రక్షణలో. మన సంతోషము ఈ యొక్క ఆత్మీయ జీవితంలో మనము సంతోషించాలంట. ఎందుకని పేతురు మొదటి పత్రికలో ఏముందంటే, ఈ ఆత్మ రక్షణను పొందుచు చెప్పనాశక్యము కానీ మహిమయుక్తమైన సంతోషము కలిగిన వారై మనము ఆనందించాలంట. హల్లెలూయా. ఏం చేయాలండి? చెప్పనాశక్యము కానీ మహిమయుక్తమైన సంతోషము చేత మనము ఆనందించాలంట. ఉందండి ఈ ఆనందం మనకి. అందుకనే దేవునికి thanks చెప్పాలి మనం.
దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి, మనం చాలా ఎక్కువగా చెప్పాలి. ఎందుకంటే ఆయన అంత గొప్ప కార్యాలు ఈ సంఘానికి చేసి ఆయన విడిచిపెట్టి వెళ్ళాడు. హల్లెలూయా. ఇంత గొప్ప త్యాగాన్ని దేవుడు మన కొరకు ఆయన చేసినప్పుడు ఆయనకు thanks చెప్పి, ప్రభువా నువ్వు నాకు ఇచ్చినందుకే, ఈ గొప్ప రక్షణ ఇచ్చినందుకే మీకు వందనాలు తండ్రి అని ఈ రక్షణలో ఉన్నటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని మనం ఏం చేయాలంటే ఈ యొక్క ఆత్మీయ జీవితంలో మనము బయటకు తీసుకుంటూ ఈ యొక్క రక్షణను మనం జాగ్రత్తగా విశ్రాంతి దగ్గర మనము ముగించాలి. ఇశ్రాయేలీలు వారు రక్షణను లేదా ఆ యొక్క ఐగుప్తు దేశంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ కనాను దేశంలోనికి వెళ్ళే ఆ మార్గంలో వారు ఎలాగ వెళ్ళారండి? ఎలాగ వెళ్ళారండి? బట్టలు మాసిపోలేదంట వాళ్ళకి. ఏమైనాయి? బట్టలు మాసిపోలా, చెప్పులు అరిగిపోలా. 40 సంవత్సరాలు వారు అంతగా దేవుడు వారిని నడిపించడానికి గల కారణం ఏమిటో తెలుసా? వారి మీద ఒక మహిమ మేఘము నడిపించిందంట వారిని. ఈ రోజుల్లో అదే మహిమ మేఘం అనగా పరిశుద్ధాత్ముని దేవుడు మన లోపల సీలు వేశాడంట. హల్లెలూయా. వారు చేసినట్లుగానే ఇప్పుడు మనము కూడా ఈ యాత్రను నూతనమైన యెరూషలేము యాత్రగా మనము ముందుకి తీసుకుని వెళ్ళాలి. అందుకొరకే పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన లోపలైన ముద్రించాడు. ప్రతిరోజు కూడా ఈ యొక్క పరిశుద్ధాత్మనితో మనము ఈ యొక్క ఆత్మీయ జీవితంలో ఉదయాన్నే లెగటంగానే పరిశుద్ధాత్మను మనం ఏం చేయాలంటే పురికొల్పాలి. పరిశుద్ధాత్ముడా నాతో పనిచేయి, పరిశుద్ధాత్ముడా నన్ను నడిపించు, పరిశుద్ధాత్ముడా నన్ను ఈరోజు ఒక విజయవంతమైన మార్గంలో నన్ను నడిపించు. యేసుక్రీస్తు ప్రభువారు అదే ఈ భూమి మీద ఉండగా ఆయన పరిశుద్ధాత్మతో కలిసి ఈ భూమి మీద ఆయన ఒక ప్రపంచానికి ఆయన ప్రపంచాన్ని తిరగరాశాడంట. హల్లెలూయా. ఈ భూమి మీద ఆయన భూమిని తలక్రిందులు చేశాడంట. దేనివల్ల తెలుసా? పరిశుద్ధాత్ముని వల్ల. మనము కూడా అదే ఆత్మచేత మనము కూడా ముద్రించబడ్డాం. ఏమాత్రము కూడా దేవుడు మనకి ఎక్కడ కూడా తక్కువ చేయలే. అందుకనే దీన్ని ఏమన్నారంటే గొప్ప రక్షణ అన్నారు. ఏమన్నారు? గొప్ప రక్షణ. ఇంత గొప్ప రక్షణము మనము నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగూ తప్పించుకుంటాం. చూసారా, రక్షణలో ఇంత గొప్ప మెలకువ ఉన్నది నా ప్రియమైన వాళ్ళారా. అందుకని ఈ యొక్క ఆత్మీయ జీవిత యాత్రను మనం ఎలాగ ముగించాలంటే విజయవంతముగా ముగించాలి. యేసుక్రీస్తు ప్రభువారు దేని కొరకైతే వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారంటే ఆయన సన్నిధి ఎదుట ఆయన వచ్చే ముందు, ఆయన వచ్చిన తర్వాత ఆయన ముందు మనలను నిరపరాధులుగా పెట్టాలనుకుంటున్నాడంట, నిర్దోషులుగా పెట్టాలనుకుంటున్నాడంట, పరిశుద్ధమైన జనముగా పెట్టాలనుకుంటున్నాడంట. శత్రు బలమంతటి మీద మనము అధికారము తీసుకుని ఆయన ముందు నిలబడాలనుకుంటున్నాడంట. హల్లెలూయా. దీని కొరకే ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఆయన సిలువలో మరణించి ఆయన మరలా తండ్రి కుడిపార్శ్వమునకు వెళ్ళి అక్కడే కూర్చొని ఉన్నాడు. ఇప్పుడు మన బాధ్యత ఏంటి? మనము కూడా అదే శత్రు బలాన్ని మన పాదముల కిందకి మనము కూడా తీసుకోవాలి. పాములను తేళ్లను త్రొక్కుటకు నేను మీకు అధికారం ఇచ్చి ఉన్నాను, ఏది ఎంత మాత్రం మీకు హాని చేయదు. హల్లెలూయా.
ఎక్కడ కనిపించాలో తెలుసా? ఈ యొక్క ఆనందం ఎక్కడ కనిపించాలి? మీరు ఈ యొక్క ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించారు చూడండి. ఈ యొక్క ఆత్మీయ జీవితంలో మీరు తండ్రితో కలిసి, పరిశుద్ధాత్మతో కలిసి మీరు ముందుకు వెళుతుండగా ఏది కూడా మీకు హాని చేయటానికి వీల్లేదు. ఎందుకని? దాని కొరకు దేవుడు ఆయన సిలువలో వెల చెల్లించాడు. హల్లెలూయా. దాని కొరకు మీరు ఆయన చేయవలసినదంతా కూడా చేసి ఆయన మన చేతిలో ఈ గొప్ప రక్షణ దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువుని కలిగి ఉన్నవారు వాళ్ళు ఎంతో ఎంతో వారు ధన్యులు అని దేవుని వాక్యంలో వ్రాయబడినది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాగూ ప్రారంభించబడినటువంటి రక్షణ మనము యేసుక్రీస్తునకు మహిమకరముగా మనము ముగించాలి. మహిమ నుంచి అధిక మహిమలోకి వెళ్ళాలంట. ఈరోజు ఒక వాక్యాన్ని తీసుకున్నాం అనుకోండి, ఈ వాక్యాన్ని మరలా రేపు తీసుకోవటానికి వీల్లేదు. రేపు వాక్యము రేపే తీసుకోవాలి. ఎందుకని? ఈ మహిమ నుంచి మరొక మహిమలోనికి మనము వెళ్ళాలి కనుక, ఈ రక్షణ మనం విజయవంతంగా ముగించాలి కనుక, ఈ యొక్క యాత్రలో ఎక్కడ కూడా హాని అనేది కనపడకుండా, నాశనం అనేది కనపడకుండా, ఎక్కడ కూడా ఈ యొక్క ఆత్మీయ జీవితంలో మనం అపవాదికి దొరకకుండా ఉండటానికి ఈ యొక్క ఆత్మీయ జీవితాన్ని పరిశుద్ధాత్మలతో కలిసి మనము ముందుకు తీసుకుని వెళ్ళాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి గొప్ప రక్షణ మీ జీవితంలో మీరు అనుభవించడం ద్వారా దేవునికి ఏం జరుగుతుందో తెలుసా? మహిమ కలుగుతుందంట. హల్లెలూయా. ఇలాగ జరిగితేనే దేవునికి మహిమ. మీరు ఫలించుట వలన నా తండ్రికి మహిమ. మనము ఫలించాలి, మనం అభివృద్ధి పొందాలి, మనము క్షేమాభివృద్ధిని చూడాలి. అన్ని విషయాల్లో కూడా మనము ఎక్కడ కూడా లోపం లేని వారిగా తండ్రి ఎదుట మనము నిలబడాలి. ఇదే ఆత్మీయ జీవితం అంటాం. హల్లెలూయా. ఇదే ఈ విధముగానే మనం ఎప్పుడైతే మన యొక్క రక్షణ మనము ఆరంభిస్తామో ఖచ్చితంగా ఇదిగో మనకి ఏదైతే సమస్య ఉన్నదో, మన ముందు ఏదైతే గడ్డు పరిస్థితులు ఉన్నాయో, దేన్నైతే జయించలేకుండా ఉన్నామో, ఏ పరిస్థితిలో నుంచి మనం బయటకు రాకుండా ఉన్నామో, దీని అంతటిని ఏం చేయాలంటే ఆ పరిశుద్ధాత్మని పట్టుకుని మనం దాన్ని పాయలుగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. హల్లెలూయా. దాన్ని విడగొట్టుకుంటూ మనం వెళ్ళిపోవాలి. ఆ కాడిని విరగొట్టుకుని మనం ముందుకు వెళ్ళిపోవాలి. ఆ పరిస్థితులను మనము వాటి నుంచి బయటకు వచ్చి మనము విజయవంతంగా మన యొక్క యాత్రలో మనం ముందుకు వెళ్ళాలి. అందుకనే మనము ప్రతిరోజు ఏం చేయాలంటే పరిశుద్ధాత్మనితో సహవాసము కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మను లేకుండా మీరు ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించడానికి వీల్లేదు. పరిశుద్ధాత్ముడు లేకుండా ఈరోజు మీరు ముందుకు వెళ్ళటానికి వీల్లేదు. ఒకవేళ పరిశుద్ధాత్ముడు లేకుండా మీరు ముందుకు వెళితే ఏమవుతుందో తెలుసా? మీకు తెలియకుండానే అనేకమైన మీ జీవితంలో సంభవిస్తాయి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మని ఇచ్చే టైంలో ఆయన ఏమన్నారో తెలుసా? ఇదిగో సత్య స్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మీకు ఆయన సమస్తమును బోధిస్తాడంట. జరగబో వాటిని ఆయన మనకు ముందుగానే తెలియచేస్తాడంట. ఏదైనా జరుగుతుందనుకోండి మన జీవితంలో, దాన్ని ముందుగానే పరిశుద్ధాత్ముడు మనకి చెప్తాడు. చూసారా, పరిశుద్ధాత్మని దేవుడు ఇవ్వటానికి గల కారణం ఏమిటో తెలుసా? ఇంత గొప్ప ఆశీర్వాదాలు ఈ యొక్క ఆత్మీయ జీవితంలో ఉన్నాయి.
ఎక్కడ కూడా సంఘము ఆ అపవాదికి దొరకడానికి వీలు లేదు. శత్రు బలం అంతటి మీద మనకు ఆయన అధికారం ఇచ్చి ఉన్నాడట. ఎక్కడ కూడా అపవాదికి మనము వాడిని మనల్ని మింగటానికి వీల్లేదు. ఎందుకో తెలుసా? పరిశుద్ధాత్ముడు అంత సామర్థ్యము కలిగినటువంటి వ్యక్తి, పరిశుద్ధాత్ముడు అంత గొప్ప శక్తి కలిగినటువంటి వ్యక్తి. మనల్ని నడిపించడానికే, మనల్ని ముందుకు తీసుకుని వెళ్ళటానికే, మన యొక్క యాత్రను విజయవంతంగా ముగించడానికే యేసుక్రీస్తు ప్రభువారు మనకు పరిశుద్ధాత్ముని ఆయన ఇచ్చి ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను ఇక్కడితో ఈ మాటలను ముగిస్తున్నాను. నేను ఒక్క మాట మీకు చెప్పాలనుకుంటున్నా. ఏమిటంటే, మీరు ఆత్మీయ జీవితాన్ని మీరు మాత్రమే కలిసి ముందుకు వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళారంటే అది చాలా పెద్ద పెన్ను ప్రమాదాలు మీ జీవితంలో చూస్తారు. కానీ అలా చూడకూడదనే యేసుక్రీస్తు ప్రభు వారు మనకు జతగా ఏం చేశారంటే ఆదరణకర్తను, పరిశుద్ధాత్మను మనకు ఇచ్చారు. ఇవన్నీ కూడా ఈ యొక్క ఆత్మీయ జీవితంలో ఈ యొక్క వాక్యాన్ని మీరు వినే సమయంలో వీటిని మీరు ఏం చేయాలంటే బయటకు తీయాలి. ఓకే, ఈరోజు ఏంటి, ఈరోజు నా భవిష్యత్తు ఏంటి, ఈరోజు నా జీవితం ఏంటి, ఈరోజు నా యొక్క ఆత్మీయ జీవితాన్ని ఇంకెక్కడికి తీసుకుని వెళ్ళాలి అని ప్రతిరోజు పరిశుద్ధాత్మనితో మనం కలిసి ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా నా ప్రియమైన వాళ్ళారా, రేపేమి జరుగుతుందో మనకు తెలియదు అని మనం అనటానికి వీల్లేదు. తెలియదని చెప్పండి. పరిశుద్ధాత్మని మిమ్మల్ని నడిపిస్తున్నాడు అనుకో, రేపు ఏం జరుగుతుందో మీకు తెలుసో తెలుదా? చెప్పాలి, తెలుస్తుందా తెలియదా? పరిశుద్ధాత్ముడితో మీరు కలిసి మీ ప్రయాణాన్ని, మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని మీరు ముందుకు తీసుకుని వెళ్ళారనుకోండి, రేపు ఏం జరుగుతుందో మీకు తెలుస్తుందా తెలియదా? మరి మనం ఆ మాట అనొచ్చా? మరి అది దేవునికి అవమానమా కాదా? ఆయనకి ఆయాసాన్ని కలిగించే మాట కాదా? చూసారా? అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడంట. మనము మంటి వారమని ఆయన జ్ఞాపకం చేసుకుని ఈ మంటి ఘటంలో ఆయన ఏం చేశాడో తెలుసా? మహిమైశ్వర్యాన్ని పెట్టాడంట. హల్లెలూయా. మహిమైశ్వర్యాన్ని పెట్టడం వల్ల ఆ అపోస్తుడైన పౌలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడ కూడా ఆయన ఇరికింపబడలేదంట, బాధింపబడలేదంట. ఎట్టిపోయినను ఎక్కడ ఉన్నను మేము శ్రమ పడుచున్నను మాకు అపాయము జరుగుద్దన్న భయము లేదు అంటాడు. ఎందుకో తెలుసా? తనకు తెలుసు తన లోపల ఉన్న ఆ వ్యక్తి, ఆ శక్తి ఎంత గొప్పవాడో తనకి తెలుసు. సేమ్ అభిషేకము, అదే అభిషేకము యేసుక్రీస్తు ప్రభువుని ఈ భూమి మీద ఉండగా ఆయన ముందుకు నడిపించినటువంటి, విజయవంతముగా తన జీవిత ప్రయాణాన్ని చక్కగా నడిపించినటువంటి వ్యక్తిని, అదే వ్యక్తిని, అదే శక్తిని దేవుడు మన లోపల కూడా ఆయన ముద్రించాడు. ఈ పరిశుద్ధాత్ముని గనక మనము కలిగి ఉంటే చాలు, మనము ఖచ్చితంగా విజయవంతంగా మన జీవితాన్ని మనం ముగిస్తాం.